Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పిల్లంక, కే గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామాల సరిహద్దుల్లో వేంచేసి ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం నాలుగవ సోమవారం సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మపురి గ్రామ సర్పంచ్ సాగి వెంకట సత్యవతి వీరభద్రరాజు దంపతుల కుమార్తె సాగివల్లి దేవి చైన్ దీపం కుందులను ఆలయంలో పూజలు నిర్వహించి స్వామివారికి బహుకరించారు. అదేవిధంగా కనుమూరి సీతారామరాజు దంపతులు శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామివారికి సుమారు ఇరవై వేలు విలువ చేసే దీపం కుందులను స్వామివారికి బహుకరించారు. ఆలయాలకు ఉపయోగకరమైన దీపం కుందులు అందించిన దాతలను వేద పండితులకు వేలూరి వెంకట కామేశ్వర శర్మ కృతజ్ఞత తెలియజేశారు. ఆలయంలో పూజలు నిర్వహించి దాతలకు ఆశీర్వాదం అందజేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఇయ్యేనండి ఇచ్చినవి ఇచ్చినవి అయ్యేనండి.
ఏది? అవే.
అక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం ఆజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ జ్యోతి పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విస్వార్చిర్విశ్వతో ముఖః సోగ్రభుగ్విభజన్ తిష్టన్నాహారమజరః కవి.
ఓం నమ శివాయ. కార్తీక మాసం నాలుగవ సోమవారం పురస్కరించుకొని మన ఇరు గ్రామాల నడుమన వేంచేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు, శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామివారి ఆలయములో ఈ రోజున మన దాతల సహకారంతో దీపకాంతిలో ఆ భగవంతుణ్ణి చూసేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మన బ్రహ్మపురి సర్పంచ్ షాగి వెంకట సత్యవతి వీరభద్రరాజు గారి కుమార్తె వల్లీదేవి గారు, వారి కోడలు, అలాగే వారి సోదరులైనటువంటి సీతారామరాజు గారి కుమార్తె అనూష దంపతులు, వీరందరూ కలిసి మన ఆలయంలో, శివాలయంలో, గర్భాలయంలో ఆ దీపకాంతిలో ఆ భగవంతుడిని చూడడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి వారి ఆలయంలో దాదాపుగా మూడు అడుగుల ఎత్తు దీపం గుందులు మన కనుమూరి సీతారామరాజు గారు దంపతులు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి అనేక భగవత్ కార్యక్రమములు చేసేలాగా వారికి ఆ భగవత్ కృప ఉండాలని ఈ యొక్క భక్తులందరి తరపున కూడా వారికి ఆశీస్సులను అందజేస్తూ ఓం నమః శివాయ.